ఫ్రెండ్స్, ఇది అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. గాలిగోపురం. ఇటు ఎంట్రన్స్ కాదంట, అటు క్యూ ఉందంట. ఆ క్యూలో నుంచి లోపలికి వెళ్ళాలి. పొద్దున్నే కదా ఫ్రెండ్స్, అందుకని జనం తక్కువగా ఉన్నారు. ఇప్పుడు అక్కడ క్యూ, లోపలికి వెళ్దాం.
రూపాయలు ఒక సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మాత్రమే.
ఫ్రెండ్స్, మేము ఒత్తులు తీసుకున్నాము, నలభై రూపాయలంట. కర్పూరం బిళ్ళలు తీసుకొచ్చాను, ఒత్తుల మీద పెట్టి వెలిగిద్దామని. ఫ్రెండ్స్, ఇది మెయిన్ గుడి, లోపలికి వెళ్దాము. అక్కడ వెలిగిస్తారంట చెట్టు కింద.
ఎవరికైనా ఇవ్వండి, లేకపోతే మీరు కూడా వచ్చి వెలిగించాలి. అది ఆఫ్ చేయి, అది ఆఫ్ చేయి.
మెయిన్ గుడి లోపలికి. ఫ్రెండ్స్, తీనిస్తారో తినవరో, నేను ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఆపేస్తున్నాను. ఫ్రెండ్స్, లోపల స్వామివారికి అలంకరణ చేస్తున్నారు. ఇంకా డోర్ కర్టను తీయలేదు. ఇప్పుడు ఏడైంది, ఇంకా మరి తీయలేదు. ఇంక ఈ లోపల ఈ లోపలన్నీ గుళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న గుళ్ళు. ఇవి కూడా లాక్ చేసి ఉన్నాయి. ఒకసారి గుడి చుట్టుపక్కలంతా చూపిస్తాను మీకు. సింహాలు చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి గుడి కదా, మెయిన్ గోపురం మీద అటొక సింహం ఇటొక సింహం తిరిగి ఉన్నాయి. ఈ పైన గాలి గోపురం మీద కూడా సింహాలు ఉన్నాయి. చాలా పెద్దది గుడి. మనం ఎర్లీ మార్నింగ్ కాబట్టి బాగా ప్రశాంతంగా జనం ఎవరు లేకుండా ఫ్రీగా ఉంది వీడియో తీయటానికి కానీ దర్శనం చేసుకోవడానికి కానీ.
అన్ని సింహాలు, కృష్ణుడి బొమ్మ, అన్ని దేవీ దేవతలు అందరూ ఉన్నారు ఈ గాలిగోపురం మీద. విష్ణుమూర్తి, బ్రహ్మ, కృష్ణయ్య అందరూ ఉన్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ గాలిగోపురం మీద కూడా చూడండి, కృష్ణుడు, గుర్రాలు. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి గాలిగోపురం మీద ఫ్రెండ్స్ సూర్య భగవానుడు, కృష్ణుడు కాదు ఫ్రెండ్స్, సూర్య భగవానుడు. అటు ఇటు నెమలి, చాలా బాగుంది చూడండి. గాలిగోపురం మీద ఎంత స్పష్టంగా ఉంది చూడండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా జస్ట్ గుళ్ళోకి వెళ్తాము, దండం పెట్టుకుంటాం, ఏదో గాలిగోపురానికి ఏదో తలకాయ పెక్కితే పెట్టుకుంటాం. కానీ ఇంత స్పష్టంగా ఇప్పుడే నేను మీ వల్ల నేను చూస్తున్నాను. చూసారా, సింహానికి తలకాయ లేకుండా దేవుడు బొమ్మ పెట్టారు అటు ఇటు. చాలా బాగుంది. నాగేంద్ర స్వామి, విష్ణుమూర్తి, సూర్య భగవానుడు. ఎండ కట్టుంది, ఇదంతా గ్రీన్ చేశారు. కానీ చాలా ప్రశాంతంగా ఉంది ఎర్లీ మార్నింగ్ అయ్యేటప్పటికి. ఇక్కడ హోమం చేస్తారట్టుంది, సుదర్శన హోమం. ప్రహ్లాద వరదం విష్ణుం నృసింహ ప నృసింహమ పరాజితం. ఫ్రెండ్స్ లోపల గర్భగుడికి ఇది ఒక దారట్టుంది. ఇక్కడ ఏంటంటే స్పెషల్గా పూజలు చేయించేవాళ్ళు, సుప్రభాత సేవకి అలాగట్టుంది ఇక్కడ. మనమేమో అటు నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇంకా తీ తినిస్తారో లేదో మరి. ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళలేదు, ఇంకా కటన్ తీయలేదు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటే చూడటానికి వచ్చాం. ఫ్రెండ్స్ మెయిన్ గుడిలోకి వచ్చాము.
సత్యస్వరూపిణి సర్వగుణపాలిని, సత్యస్వరూపిణి సర్వగుణపాలిని, సకల విద్యలకు తల్లివి నీవే. మాం పాహి మాతా, మాం పాహి మాతా, మాతా.
వరమహాలక్ష్మీ వర.
దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇదేమో వంద రూపాయల టికెట్ అంట. అయితే మళ్ళీ బయటకు వచ్చి జస్ట్ ఇటు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము సైలెంట్గా. ఇంకా బాగా దగ్గరికి చూసాం స్వామివారిని. మా వారికి కూడా సైగ చేశాను రారా అని, మా వారు కూడా వచ్చారు. లోపల దండం పెట్టుకున్నాం. చాలా దగ్గరగా స్వామివారికి హారతి ఇచ్చారు. ఆ హారతి కూడా మాకందరికీ ఇచ్చారు. చాలా సంతృప్తిగా ఉంది అంతర్వేదిలో దర్శనమైనందుకు. ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి వెనక భాగానికి వచ్చాము. ఇక్కడ భోజనాలు పెడతారంట. ఇక్కడ భోజనాల కూపన్స్ ఇస్తారు. ఈ లోపల భోజనశాల. మేము అప్పుడు దాకా ఉండం ఫ్రెండ్స్, జస్ట్ మీకు అందరికీ తెలియడానికి చెప్తున్నాను. నిత్యం భోజనాలు అనేవి ఇక్కడ సదుపాయం ఉంది. ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ అంతర్వేదిలో నిత్యం అన్నదానం ఉంటుందంట ఫ్రెండ్స్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఆ టైంకి వస్తే స్వామివారి దర్శనం చేసుకొని తప్పకుండా భోజనం చేసి వెళ్ళండి. మీరు చందా ఇవ్వదలిచినా కూడా ఇక్కడ రాసుంది. పది మందికి ఐదు వందల రూపాయలు, వంద మందికి అయితే ఐదు వేల రూపాయలు చందా కూడా ఇవ్వచ్చు. శాశ్వత అన్నదానం అయితే రెండు వేల నుండి ఆ పైన ఎంతైనా ఇవ్వవచ్చు అంట. ఇంకా మా వాళ్ళందరూ దర్శనం చేసుకొని బ్యాచ్లు బ్యాచ్లుగా ఫొటోస్ దిగుతున్నారు. మనం ఇట్లా అక్కడ వీళ్ళ ఫోటోగ్రాఫర్ల ద్వారా ఫోటోలు దిగినా కూడా మనకు అట్లా ఇస్తారు. ఇది ప్రతి ఆలయంలో ఉండేదేలేండి, నేను స్పెషల్గా చెప్పేది కాదు, జస్ట్ వస్తనే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఎవరు దిగినా కూడా ఇక్కడే దిగుతున్నారు అందరూ. ఇక్కడ సేనరీ బాగుంది గాలిగోపురం దగ్గర. మా వా మా వారు లడ్డు తెచ్చారు ఫ్రెండ్స్. వద్దు, మా వారు ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మనం తింటాం కాదు ఫ్రెండ్స్, ప్రసాదం అంటే నలుగురికి పెట్టాలి. పెడితేనే మనకి ఆ ఫలం అనేది దక్కిద్ది. చూస్తుంటారు ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్ కొల్లిపర ఒక బస్సు అని చెప్పా కదా, మా మా బస్సు ఏమో Tenali నుంచి, మన బస్సు వీళ్ళ బస్సు ఏమో కొల్లిపర నుంచి వచ్చింది. చూస్తుంటారంట మన ఛానల్. నచ్చుతున్నాయా?
డిజైన్స్, బ్లౌజ్ డిజైన్స్ అవన్నీ పెడుతుంటారు కదా.
Okay okay
ఉమ్, అన్నీ బాగా మీరు కాశీ వెళ్ళి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా.
okay, thank you friends. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కూడా మన సబ్స్క్రైబర్స్ తప్పకుండా ఉంటున్నారు. ఫ్రెండ్స్, గుడి బయటకు వచ్చాము, హోటల్కి వచ్చాము. వేడి వేడి గారె వేస్తున్నారు, గారె తీసుకుంటున్నాం. ప్లేట్ ముప్పై రూపాయలంట.
పూరి తెల్లగా ఉండేంది, ఏం తెల్లగా ఉన్నాయి పూరి అంతా. ఫ్రెండ్స్ పెసరట్టు, మినపట్టు, పూరి కూర, ఉప్మా. అట్లాగే లోపల ఆవిరిగుంది చక్కగా మేము ఇక్కడ బయట కూర్చున్నాము. ఫ్రెండ్స్ స్వామివారి దర్శనం చేసుకున్నాము, అక్కడ టిఫిన్ తిన్నాము. ఇంకా ఇక్కడ సాగర సంగమం ఉంది ఫ్రెండ్స్, నది సముద్రం కలిసిద్దంట. ఇంకా అందరం ఆటోలు వేసుకొని వచ్చాము. ఒక్కొక్క మనిషికి వచ్చేసి అరవై రూపాయలు తీసుకున్నారు ఆటోకి, రాను బోను. మళ్ళీ తీసుకెళ్ళి మన బస్సు దగ్గర వదిలిపెడతాను. ఫ్రెండ్స్ చాలా బాగుంది అసలు. నా వాయిస్ వినబడిద్దో లేదో మీకు గాలికి. ఇదిగోండి ఇది నది, అది సముద్రం.
మరి మూడు కలర్స్ లో ఉంటాయి, ఇయ్యనా కాదా?
ఫ్రెండ్స్ గోదావరి అంతర్వాహిని ఇక్కడే ఆగిపోయిద్ది, ఇంకా గోదావరి అంతర్వేదిలో ఆగిపోయిద్ది ఇంకా. ఫ్రెండ్స్ ఇది గోదావరి నది, ఇలా వెళ్ళి అక్కడ సముద్రంలో కలుస్తుంది. చూసారా దారి చూసారా? అంతర్వాహిని సముద్రంలో కలిసి ఇంకా ఆగిపోయింది ఇంకా గోదావరి నది. ఫ్రెండ్స్ ఇదిగో ఇది గోదావరి నది సముద్రంలో కలుస్తుంది చూడండి. ఎంత బాగుందంటే చాలా బాగుంది క్లైమేట్. ఇప్పుడు వీళ్ళందరూ మా మా బ్యాచ్ వాళ్ళే, వీళ్ళు మొత్తం రెండు బస్సుల వాళ్ళు. ఫ్రెండ్స్ చూడండి చాలా బాగుంది, నది సముద్రం కలిసిన చోటు ఇప్పుడు మేము వచ్చాము. చూసారా నది పాయి ఇది, అది సముద్రం. వీళ్ళు మన తెనాలోళ్ళే. చాలా పెద్దది ఫ్రెండ్స్ సముద్రం, ఎంత బాగుందో కనబడుతుందా నది పాయ? మనం ఇందాక అట్నుంచే వచ్చింది, నది వచ్చి సముద్రంలో కలిసిపోయింది. ఏమండి చల్లండి నీళ్ళు, నీళ్ళు.
ఫోన్ మీద కూడా చల్లు. మన సబ్స్క్రైబర్లకి సబ్స్క్రైబర్లకు కూడా చల్లుతున్నాం ఫ్రెండ్స్. మేమందరం మేము
ఒక ఫోటో దిగుదామా?
కొంతమంది అనుకుంటారేమో నీళ్ళలో కూడా కలుపు చక్కగా సబ్స్క్రైబర్లు అందరూ తడిసినట్టు ఉంటుందని. ఓకే, ఇదిగో మన ఈ టూర్ ప్లాన్ చేసింది మన హెడ్ లీలారాణి వాళ్ళ వారు.
హాయ్.
ఇదంతా తిని పుణ్యమే. మేమందరం ఇలా టూర్కి రావాలంటే వీళ్ళిద్దరి పుణ్యమే.
అయ్యో మాదే లేదు, మీ అందరూ ఏం లేదమ్మా, మీరు అందరు కలిస్తేనే నేను కూడా అవుతా.
ఎట్లయినా ఒక ఫస్ట్ స్టార్ట్ చేశారు మీరు. అబ్బా అబ్బా భలే ఉంది. మా తల్లి గోదావరి నది.
అయితే ఇక అప్పుడప్పుడు వెళ్తాం.
ఫ్రెండ్స్, సముద్రం దగ్గర ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ తినండి ఫ్రెండ్స్.